తిరుమల వెంకటేశ్వరుని కళ్యాణ మహోత్సవానికి రాజధాని అమరావతి సిద్ధమైంది. వైకుంఠనాథుని కరుణా కటాక్షాలు అమరావతికి ఉండాలని, రాజధాని నిర్మాణం నిరాటంకంగా సాగాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తోంది. వెంకటపాలెంలోని T T D ఆలయం వద్ద నేడు జరిగే కళ్యాణానికి సీఎం చంద్రబాబు, గవర్నర్తో పాటు పలువురు ప్రముఖులు హాజరు కానున్నారు. అమరావతి పనులు పునః ప్రారంభమవుతున్న వేళ ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్మాణం నిరాటంకంగా సాగిపోవడానికి తిరుమల వెంకటేశ్వరుని ఆశీస్సుల కోసం శ్రీనివాస కళ్యాణం నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. తుళ్లూరు మండలం వెంకటపాలెంలోని T T D ఆలయం వద్ద శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి నేడు ఘనంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. T T D ఆధ్వర్యంలో జరిగే మహోత్సవం కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. తిరుమల ఆలయ ఆకృతులతో, గోపురాలు, కళారూపాలతో కూడిన విశాలమైన కళ్యాణ వేదిక నిర్మించారు. సాయంత్రం ఆరున్నర నుంచి కళ్యాణ వేడుకలు సాగనున్నాయి. ఈ కార్యక్రమంలో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ తో పాటు సీఎం చంద్రబాబు, కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొననున్నారు. కళ్యాణోత్సవాన్ని కనులారా తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. అందుకు తగ్గట్లుగా భారీగా ఏర్పాట్లు చేశారు. సుమారు ఇరవై ఐదు వేల మంది వీక్షించేలా ప్రాంగణంలో భారీ ఎల్ఈడి తెరలు ఏర్పాటు చేశారు. మంత్రులు దగ్గరుండి అన్ని ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు.
టెంపుల్ని మనం డిస్టర్బ్ చేయలేము, ఎందుకంటే ప్రాణ ప్రతిష్ఠ చేశారు కాబట్టి. మిగిలిన పరిసర ప్రాంతాలన్నీ కూడా ఏం చేయాలి, అక్కడేమన్నా కళ్యాణ మండపాల వల్ల అన్న భోజనశాల ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక టెంపుల్ కడితే కాదు, దానికి అనుబంధం చాలా ఉంది. అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి అనుమతితోని మేమన్నీ కూడా T T D చేపడతాం. ఇక్కడ ఒకటి బ్రహ్మాండమైనటువంటి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దుతాం, అందులో ఎలాంటి డౌట్ లేదు.
అందరం సమన్వయంతో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సిఆర్డిఏలో ఎవరైతే తమ భూములు ఆస్తులు కోల్పోయి ఇవాళ అతి పెద్ద రాజధానికి ఇక్కడ శ్రీకారం చుట్టారో ఆ కుటుంబాలకన్నిటికీ మంచి ఆధ్యాత్మిక కార్యక్రమం ఉండాలని చెప్పి ఈ కళ్యాణోత్సవం పెట్టాం. కళ్యాణోత్సవంలో వచ్చేటువంటి పూజా ఫలితం పూర్తిగా అమరావతి రాజధాని నిర్మాణానికి దోహదపడుతుందని చెప్పి మేమంతా ఆశిస్తున్నాం.
రాజధానిలో యాక్చువల్గా ఈ వర్క్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒక కళ్యాణం చేస్తే బాగుంటుంది చేసేట్టుగా నిర్ణయించారు. దానికి దాదాపు ఇక్కడున్న ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ రాబోతున్నారు. గవర్నర్ గారు రాబోతున్నారు. ఆ భగవంతుడు వెంకటేశ్వర దయ వల్ల మన అమరావతి రాజధాని క్యాపిటల్లో పనులు కూడా రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తి కంప్లీట్ కావాలని భగవంతుని కోరు.
రాజధానికి మళ్లీ ఎలాంటి విఘ్నాలు లేకుండా సాఫీగా సాగిపోయేందుకు నిర్వహిస్తున్న ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనాలని అమరావతి రైతులందరికీ ఇంటింటికి ఆహ్వాన పత్రికలు ప్రభుత్వం పంపింది. ఐకాస నేతలను T T D chairman B R Naidu ప్రత్యేకంగా ఆహ్వానించారు. రాజధాని వాసులు కళ్యాణ వేదిక వద్దకు వచ్చేందుకు వీలుగా మూడు వందల ఆర్టీసీ బస్సులు నడపనున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు శ్రీవారి లడ్డు, అన్నప్రసాదాలు, మజ్జిగ, తాగునీరు అందించేందుకు T T D ఏర్పాట్లు చేసింది. చాలా రోజుల తర్వాత అమరావతిలో మళ్లీ పనులు మొదలుపెట్టనుండడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఖచ్చితంగా ఆ దేవదేవుని ఆశీస్సులతోటి అమరావతి పునర్నిర్మాణము బ్రహ్మాండంగా జరగాలని, ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్టు అమరావతి నిర్మాణం జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము.
అమరావతి పునర్నిర్మాణానికి తొలి అడుగు స్వామివారి కళ్యాణంతో మొదలవుతుందండి. దానికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారే ఇక్కడ వేంచేసి ఆయనే మళ్ళీ తిరిగి ఇక్కడ పనులు ప్రారంభించుకుంటున్నారు. ఆయనే కళ్యాణం ఇక్కడ ఆయన కల్ జరిపించుకుంటున్నారని మేము భావిస్తున్నాం. ఇక అమరావతి నిర్మాణాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదని మేము భావిస్తున్నాం.
అమరావతి అజరామరంగా ఉండాలని, అమరావతి మరి అంత పనులు కూడా చక్కగా సక్రమంగా జాగి ఇంక ఎవరు ఏ దుష్టశక్తులు వచ్చినా, ఏ దరిద్రులు వచ్చినా కూడా ఈ అమరావతిని మళ్ళీ ఎలాంటి శక్తి కూడా నాశనం చేయకుండా ఉండటం కోసం కూడా అమరావతిని అలాగే ఈరోజు పూజ జరిపిస్తా ఉన్నారండి.
కళ్యాణం వేళ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆరు వందల మంది పోలీసులు, నూట ఇరవై మంది తితిదే విజిలెన్స్ సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేశారు. డ్రోన్ కెమెరాలతో నిఘాతో పాటు రద్దీని పర్యవేక్షించనున్నారు. సీఎం సహా ప్రముఖులు వస్తున్నందున ట్రాఫిక్ సమస్యలు లేకుండా పోలీసులు చర్యలు చేపట్టారు.